Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. చాలా తక్కువ టైంలో క్రిస్పీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రసంలోకైనా పప్పుచారులోకైనా సైడ్ డిష్గా the best combination అండి. ఎంతసేపు అయినా దొండకాయ మెత్తబడకుండా మనకు క్రిస్పీగానే ఉంటుందండి. ఈ ఈజీ అండ్ సింపుల్ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా దొండకాయ ఫ్రై చేసుకోవడానికి దొండకాయలను తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక్కొక్క దొండకాయని ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా 4 పీసెస్గా కట్ చేసుకుంటే మనకు దొండకాయ అనేది తొందరగా ఫ్రై అవుతుందన్నమాట. ఫ్రై చేసుకోవడానికి ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పొడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్ల పచ్చెనగపప్పును వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాలను వేసుకోండి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చేంత వరకు నిదానంగా వేయించుకోండి. మనకి శనగపప్పు, ఉద్దిపప్పు ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ జీలకర్రని వేసుకోండి. నేను హాఫ్ కేజీ దొండకాయలు చేస్తున్నానండి. హాఫ్ కేజీ దొండకాయలకి మెజర్మెంట్ అనేది చెప్తున్నాను. 1 స్పూన్ జీలకర్రతో పాటు 2 స్పూన్లు ఎండు కొబ్బరి వేసేసి లాస్ట్లో నువ్వులు అనేది వేసుకోవాలి. మనకు నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు వీటిని బాగా వేయించుకోండి. చూడండి, మంచి కలర్ అనేది వచ్చి బాగా వేగాయి కదా. ఇలా వీటిని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇదే ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లోకి 1 కప్పు పల్లీలను వేసుకోండి. 1 కప్పు పల్లీలను వేసుకొని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. పల్లీలు పచ్చివాసన రాకుండా బాగా వేగాలి. పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత ఒక కప్పులోకి తీసేసుకోండి. అదే ఆయిల్లోకి 2 రెబ్బల కరివేపాకును వేసేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు మనకు కరకరలాడాలండి. కరివేపాకు ఇలా బాగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేరే ప్లేట్లోకి సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం దొండకాయలు అనేది ఫ్రై చేసుకుందామండి. 1 స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. తాలింపు స్మెల్ ఉండాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ పీసెస్ని యాడ్ చేసుకుందాం. దొండకాయల్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు ముక్కలకంతా బాగా పట్టిన తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. దొండకాయలు మగ్గేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ మసాలాని పొడి కొట్టేసుకుందామండి. మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న వాటిని వేసేసి దీంట్లోనే 1.5 స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారము కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. కారానికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసి 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పొడి కొట్టుకుందాం. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ బరక బరకగా ఉండకూడదండి. చూపిస్తున్న విధంగా ఉంటే పొడి అనేది మనకు సరిపోతుంది. పొడి అనేది రెడీ అయిపోయింది కదా. ఒకసారి దొండకాయలని చూద్దాము. చూడండి, మనకు దొండకాయలు అనేవి బాగా మగ్గాయి కదా. ఇలా మూత పెట్టుకుంటూ ఇంకో 10 నిమిషాలు దొండకాయల్ని మగ్గించుకుందాం. ఇంకో 10 మినిట్స్ తర్వాత మూత పెట్టి మగ్గించుకున్నానండి. ఇప్పుడు ఒకసారి చూడండి, దొండకాయలు అనేవి మనకు సగం వరకు మగ్గాయి. ఇలా సగం పైన దొండకాయలు మగ్గిన తర్వాత మూత పెట్టకూడదండి.
మూత పెట్టినట్లయితే మనకు మూత మీద ఉండే ఆవిరి నీళ్లు దొండకాయలో పడి మనకి ముక్కలు అనేవి మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. మనకు దొండకాయ క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఇలా సగం వేగినప్పటి నుంచి మూత పెట్టకుండా నిదానంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ దొండకాయలని కుక్ చేసుకోవాలి. చూడండి, దొండకాయలు అనేవి మనకు బాగా కుక్ అయిపోయాయి. మనకి ఫ్రై అనేది బాగా రెడీ అయిపోయింది అనమాట. ముక్కలు కూడా బాగా క్రిస్పీగా లోపల వరకు కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, పొడిని దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. మొత్తం పొడిని వేయాల్సిన అవసరం లేదండి. మీకు దొండకాయల ముక్కలకు సరిపడా పొడి అనేది వేసేసుకొని మిగతా పొడిని బాక్స్లో స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టైం రెసిపీకి యూస్ చేసుకోవచ్చు. ఇలా పొడి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలంటే పొడి అంతా మనకు బాగా పట్టాలి. పొడి వేసినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. పొడంతా ఇలా ముక్కలకు బాగా పట్టించేసాం కదా. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలను యాడ్ చేసుకుందాం. పల్లీలతో పాటు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పొడి మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేట్టుగా పట్టించండి. దొండకాయ ముక్కలు ఒకసారి బాగా మసాలా పట్టిందనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం it's my flavour ఛానల్ని సెర్చ్ చేసి చూడండి. Thanks for watching.